నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
తనుష్క గారు బాగున్నారా?
నమస్తే. ఆ! బాగున్నామ్మా.
తనుష్క గారు, ఆ మీరు వచ్చినప్పుడల్లా కూడా ఖచ్చితంగా మీ క్లయింట్స్ తో ఎంతో కొంత మనం ఇంటరాక్ట్ అవుతూ ఉన్నాం.
హ్మ్.
వాళ్ళు పొందినటువంటి పాజిటివ్ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రేక్షకులకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే రకరకాలుగా సబ్జెక్ట్ ని అర్థం చేసుకోవటం ఆస్ట్రాలజర్స్ చాలా మంది ఉన్నారు.
అవును.
ఎవరి అండర్స్టాండింగ్స్ ని బట్టి వాళ్ళు ప్రిడిక్షన్స్ ని ఇవ్వటం జరుగుతుంటుంది. But end of the day ఒక కామన్ మెన్ సైడ్ లో నుంచి ఉండి ఆలోచిస్తే సమస్య సాల్వ్ కావటం is the motto.
అవునమ్మా.
End of the day ఎవరి దగ్గరికి వెళ్ళినా సమస్య సాల్వ్ అయిపోవాలి అనే సాధారణ వాళ్ళు ఆలోచిస్తారు.
అవునండి. అవును. సాల్వ్ అయిపోవాలి. అందరూ అవును.
కాబట్టి సో ఆ సమస్యని ఎలా ఎలా పర్ఫెక్ట్ పర్సన్ ఎలా చూస్ చేసుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా ఉంటారు.
అవును.
అది కూడా దైవానుగ్రహమే. End of the day correct person మనకు దొరకటం అనేది కూడా ఈశ్వర కృప ఉంటేనే అది జరుగుతుంది.
దొరకాలి. నిజంగా. తప్పకుండా.
ఎనీవేస్, కొంతమంది మీ క్లయింట్స్ తమ ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే అమ్మా.
మరొకసారి ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడదామా?
తప్పకుండా అమ్మా.
రైట్,
ఓకే. ఫస్ట్ ఒక మేడం అయితే ఆహ్, వాళ్ళ హెల్త్ విషయం గురించి షేర్ చేసుకుంటారు.
తప్పకుండా.
ఓకే.
అమ్మో, హెల్త్ ఇష్యూస్ అంటే ఎంతమంది హెల్త్ ఇష్యూస్ తో ఇబ్బంది పడుతున్నారో.
అవును. నిజంగా అసలు ఎన్నో ఇయర్స్‌గా ఆమె ఫేస్ చేసిన ప్రాబ్లమ్ అయితే ఆ! మేడం అసలు ఇప్పుడు మన పద్మిని గారు లైన్‌లో ఉన్నారు.
స్పీకర్ పెట్ట.
మాట్లాడతారా?
ఆ!
One minute.
మాట్లాడుతున్నా.
One minute మా.
అమ్మ నమస్తే అండి.
ఆ! నమస్తే అండి.
ఆ అమ్మ చెప్పండి, మీరు ఆ తనుష్క గారిని ఎలా కాంటాక్ట్ చేశారు? తనుష్క గారు చెప్పినటువంటి ప్రిడిక్షన్స్ మీకు ఎలా అనిపించాయి? మీరు ఫాలో చేసిన తర్వాత మీకు వచ్చినటువంటి రిజల్ట్స్ ఏంటి?
నేను తనుష్క మేడంని ఫస్ట్ ఒకసారి టీవీలో చూసా అండి, ఒకటి యూట్యూబ్ ఛానల్లో.
ఓకే.
తర్వాత మళ్ళీ మా కజిన్ ఒక ఆమె మేడంతో అపాయింట్మెంట్ తీసుకొని తను చెప్పింది అన్నట్టు పర్సనల్ గా. తన ప్రిడిక్షన్ చాలా, తను చాలా కొంచెం మేజర్ హెల్త్ ఇష్యూ ఉంది ఆమె, కిడ్నీ ఫెయిల్యూర్. ఆమెకు బాగా కరెక్ట్ చెప్పింది అనేసి వాళ్ళ సిస్టర్ చెప్పించుకుంది, వాళ్ళు నాకు చెప్తే నేను చెప్పించుకున్నాను. ఆ మేడం ప్రిడిక్షన్ నాకు చాలా నచ్చింది యాక్చువల్లీ. ఇంకా వెంటనే నేను సరే మేడం నేను అన్ని రెమెడీస్ చేయించుకుంటా అని చెప్పి ఇమ్మీడియట్ గా ఎన్రోల్ అయిపోయినా. నాకు అప్పుడు చాలా సర్వైకల్ స్పాండిలోసిస్ వచ్చి ఇప్పుడు తగ్గపోతే ఇంకా సర్జరీ అది ఇది అన్నారు. నేను చాలా హెల్త్ ఇష్యూ ఉండే, టూ మంత్స్ నేను అసలు పడుకోలేదు, ఆ నొప్పికి పడుకోరాదు, టర్న్ చేయరాదు, చాలా సిక్ ఉంటే మినిమం నాకు ఆహ్, జడ వేసుకోవడము,
యా.
అబ్బబ్బబ్బా!
ఆహ్, అన్నం కలుపుకొని తినడం కూడా కష్టం ఉన్నది నాకు.
స్పాండిలైటిస్ ఉంటే చాలా చాలా ప్రాబ్లమ్ అది. అవును. I can understand. Yeah!
ఆ! అయితే ఏమైంది, నాకు మేడము చూసి చెప్పారు.
హ్మ్.
మీ మీద చాలా పెద్ద, అంటే మాకు ఒకరితోటి కొంచెము గొడవ అయిందప్పుడు. గొడవ అంటే వాళ్ళే మా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటే నేను క్వెషన్ చేసినా, మీరు మా దగ్గర రాకండి అనేసరికి ఆహ్, మా మా పేరెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్‌లో ఒక రిలేటివ్ బాగా ఇన్వాల్వ్ అయితున్నారు.
హ్మ్.
బ్యాక్ స్టాబింగ్ చేస్తుంటే నేను ఊరుకోలేదు.
హ్మ్. హ్మ్.
మిగతా రిలేటివ్స్ అందరికి చెప్పిన, ఈమె ఇట్లా మమ్మల్ని బ్యాక్ స్టాబింగ్ చేస్తుంది అని.
హ్మ్. హ్మ్.
ఆమె సీక్రెట్ రివీల్ చేయించిన అని ఆమె కొంచెం ఇట్లాంటి అకల్ట్ ప్రాక్టీసెస్ అన్ని చేస్తదని తెలుసు. కానీ నేను సాహసం చేసిన అయినా కూడా.
ఓహ్! హ్మ్.
ఇంకా ఆమె చేపిచ్చింది అనేసి నాకు మేడం చెప్పిండ్రు.
అమ్మ బాబోయ్!
ఆహ్, మీది మీ రిలేటివ్ మీ మీ మదర్ సైడే అమ్మా, క్లోజ్ రిలేటివ్ అంటే ఇంకా నేను ఎవరితో నేను గొడవలు పెట్టుకునే టైప్ కాదు.
హ్మ్.
నేను ఖచ్చితంగా ఆమె మీద మాత్రమే నేను చుట్టాలందరి దృష్టికి తీసుకెళ్ళాను.
హ్మ్.
నేను గొడవ కూడా పెట్టుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఈమె ఇట్లా చేస్తుంది అని చెప్పిన.
హ్మ్.
అంతే.
హ్మ్.
దానికి ఇంకా ఆమె అందరు ఆమెను క్వెషన్ చేసిండ్రు. నువ్వు వాళ్ళ ఫ్యామిలీని డిస్టర్బ్ చేయకు అది ఇది అని.
హ్మ్.
ఆమెకి ఇష్టం, ఆమె ఇంకా నా మీద ఆమె చెప్పించింది. ఆ తర్వాత ఆమెతో గొడవైన తర్వాతనే నేను చాలా సివియర్‌గా సిక్ అయిపోయినా.
అరెరెరెరే!
ఆ! నాకు అంటే స్పాండిలైటిస్‌కి ఆమెకి సంబంధం లేకుండా నాది ఎంత పెద్దగా అంటే నాకు సడెన్‌గా అటాక్ అయింది.
హ్మ్.
చాలా సిక్ అయిపోయినా నేనసలు.
హ్మ్.
ఇంకా మేడము చూసి చెప్పారు. మాకొక ఒక గురువు ఉంటారు. వాళ్ళు కూడా చెప్పిండ్రు.
హ్మ్.
మీ నీ మీద చాలా పెద్ద బ్లాక్ మ్యాజిక్ జరిగిందమ్మా. నువ్వు ఆహ్, నువ్వు ఎవరన్నా బాగా ఎక్స్‌పర్ట్ వాళ్ళతోటి మీ సౌత్ ఇండియాలో, మా గురువు నార్త్ ఇండియన్, ఎవరైనా ఎక్స్‌పర్ట్ సౌత్ ఇండియన్స్ అయితేనే చేస్తారు.
అబ్బా! హ్మ్. హ్మ్.
స్పెషల్లీ కేరళ వాళ్ళైతే చేస్తారు. నీకు వేరే వాళ్ళు ఎవరు నీకు చేయలేరు, నీకు హెల్ప్ చేయలేం మేము అని చెప్పేసిండ్రు.
హ్మ్.
మేడంని మేడం అదే అదే టైంలో మేడము నేను సిక్కున్నా అని మా కజిన్స్ చెప్పిండ్రు. మీరు కూడా చూపించుకోండి అంటే చూపించుకుంటా మేడం చూసి ఇది అయిందమ్మా నీ మీద అన్నారు.
హ్మ్. హ్మ్.
మేడం నాకు లిస్ట్ ఆఫ్ రెమెడీస్ ఇచ్చిన అలా కొన్ని చేయగలిగిన, ఇంకా కొన్ని పెండింగ్ కెరియర్ విషయంది.
హ్మ్.
కాకపోతే ఇది మాత్రం నాకు మేడం చేసినాక వన్ వీక్ లోనే నాకు చాలా రిలీఫ్ వచ్చేసింది.
బ్యూటిఫుల్.
నాకు ఏ ఇంజెక్షన్స్, పెయిన్ కిల్లర్స్, పెద్ద పెద్ద మందులు కూడా పనిచేయలేదండి అసలు.
హ్మ్. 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 అయినా
నాకు చాలా సిక్ ఉంటే నేను అసలు.
ఇప్పుడు కొంచెం రిలీఫ్ అయితే ఉంది ఇప్పుడు.
నాకు లేదు అసలు ఇప్పుడు, ఇప్పుడు మొత్తం తగ్గిపోయింది ఆల్మోస్ట్ ఆల్ నాకు.
<laughs> బ్యూటిఫుల్. బ్యూటిఫుల్. అబ్బబ్బబ్బా!
సో హ్మ్.
మందులతో సంబంధం లేకుండా తగ్గింది అంతేనా?
మామూలుగా వాడలేదండి నేను మందులు.
హ్మ్.
నేను సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కి చూపించుకున్నాను.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఫస్ట్ టైము ఒక బ్లాక్ మ్యాజిక్ అనేది ఇంత ఉంటది, ఇది ఇంత సఫర్ చేస్తది మనుషుల్ని అనేసి.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. అంతకు ముందు మీరు నమ్మేవారు కాదా అండి? ఇట్లా బ్లాక్ మ్యాజిక్స్ ఉన్నాయంటే నమ్మేవారా?
ఆ! అంటే ఏమో అండి, అంటుంటారు, వింటుంటాం. కానీ నా మీద అవ్వడము అన్నది పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ అయ్యింది.
ఎగ్జాక్ట్లీ. కానీ ఇప్పుడు దాని గురించి తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే అవన్నీ ఏమీ లేవు, మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాము, ఇంకా ఇప్పుడు ఇట్లా బ్లాక్ మ్యాజిక్ ఏంటి?
ఏది ఏది కాదండి. అదొకటి ఉంటది కదా! ఆహ్, మో మోకాళ్ళు నావి కాకపోతే అని ఒక సామెత టైప్. ఎవ్వరిది వాళ్ళకు పర్సనల్‌గా వచ్చే వరకు దాని ప్రాబ్లమ్‌ది అర్థం కాదు.
<laughs> ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అండి. అది అనుభవం అనుభవిస్తే కానీ తెలియదు అది ఉందా లేదా అనేది కదా.
లిటరల్లీ నేను టూ మంత్స్ కంటిన్యూయస్‌గా వన్ అవర్ పడుకోలేదండి. వన్ అవర్ కూడా పడుకోలేదు నేను.
అయ్య బాబోయ్, చాలా సఫర్ అయ్యారు.
నేను చాలా సఫర్ అయినా. యాక్చువల్లీ అదే పర్సన్ నా మీద వన్ ఇయర్ నుంచి చేపిస్తుంది. మెల్ల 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 మెయిన్ న్యూరలాజికల్ సిస్టమ్ మీద దెబ్బ కొట్టడానికే చేసిండ్రు.
అరే ఎంత ఘోరంగా.
అంటే మొత్తం ఇట్లా పారలైజ్ టైప్ చేద్దామని చూసిందామె.
ఎంత ఘోరం ఘోరం అసలు.
చేసేసాం మనం.
ఎనీవేస్ మీరు రికవర్ అయ్యారు, చాలా చాలా సంతోషము.
నేను చాలా రికవర్ అయినా అండి.
<chuckles>
నేను మళ్ళీ మినిమము డోర్ వేసుకుందాం అంటే డోర్ తీయడానికి కూడా నాకు చెయ్యి రానంత పెయిన్ఫుల్ ఉండే నాది.
అమ్మో అమ్మో అమ్మో.
డోర్ వేసుకోలేను నేను. ఇంకా అంతకన్నా నరకం ఏముంటది అసలు.
ఏముంటుంది? యా యా
నేను చాలా పానిక్ అయిపోయినా. ఆ ఒక టూ మంత్స్ అయితే నేను డోర్ వేసుకోవాలన్నా భయమే, మళ్ళీ నేను తీయగలుగుతానా, ఈ నొప్పికి నా బాడీ సహకరించదు. ఇప్పుడు ఏమైనాయి మరి ఆ నొప్పులు?
<chuckles>
నేను ఇప్పుడు నేను ఏ పెయిన్ కిల్లర్ వేసుకుంటలేను,
దేవుడు.
అంతే అంతే అంతే, వాటంతట అవే తగ్గాయి.
ఏది కూడా వేసుకుంటలేను దానికి. ఏం నాకు అసలు ప్రాబ్లం లేదు. ఆ ఆ పూజ అయిన వన్ వీక్ కి తగ్గింది. వన్ వీక్ తర్వాత నేను బాగా పడుకున్నాను.
బాబా.
ఓకే.
నాకు బాగా తెలిసిపోయింది. పూజ అయ్యే రోజు మేడము సంకల్పం చేసుకోండమ్మా మీకు ఇవాళ స్టార్ట్ అవుతుంది అన్నారు. అంటే వి- విన్న వాళ్ళు ఎట్లా అనుకుంటారంటే మీకు మైండ్ అట్లా ఇదైంది. నేను లిటరల్లీ సరే నాకు మెయిన్ మేడం చెప్పిన ప్రిడిక్షన్ అక్యురేట్ అనిపించి నేను ఇది చేయించుకోవాలి రెవడీస్ అనుకున్నా. నేను వాళ్ళు ఏం చేస్తారో తెలియదు మేడం, నాకు పర్సనల్ గా కూడా తెలియదు.
తెలవ తెలీదు.
కానీ ఆమె నాకు చెప్పింది కదా, మీ జాతకం ఇది ఇది, మీ ఇన్సిడెంట్లు ఇట్లున్నాయి మీ లైఫ్ లో అని. నేను షాక్ తిన్నా ఒక్కొక్క డీటెయిల్ మేడం చెప్తుంటే.
<chuckles> అవును.
అసలు ఇంత డీటెయిల్ గా చెప్తుంది కాబట్టి నేను అదే అన్నా, మేడం మీరు చెప్పింది నాకు నచ్చింది, నేను ఇంకా ఫాలో అయిపోతా అంతే, ఇక ఇందులో వేరే లేదు అనేసి ఫాలో అయిపోయినా.
రైట్.
ఇక బ్లాక్ మ్యాజిక్ నమ్ముతామా నమ్మమా అన్నది అయిన వాళ్ళకి తెలుస్తుంది అండి, కానీ వాళ్ళకి ఏం తెలియదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఆ సఫర్ అయిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఎనీవేస్ మీరు రికవర్ అయ్యారు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అంటే మిమ్మల్ని అడగడానికి కారణము ఏదో మీ పర్సనల్ విషయాలు తెలిసేసుకోవాలనేది కాదండి. ఇట్లాంటి సమస్యలతో చాలా మంది బాధపడుతున్నారు, ఎక్కడికి వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి రివ్యూ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో అడగడమే తప్ప మీ పర్సనల్ విషయాలు తెలుసుకోవాలి అనే ఉద్దేశం కాదు.
జనరల్ గా అండి ఈ బ్లాక్ మ్యాజిక్ లో ఇవి బయట వాళ్ళు ఎవ్వరు చెప్పారండి, క్లోజ్ వాళ్ళే చేపిస్తారు.
Yeah yeah yeah
correct.
వేరే వాళ్ళకి మనతో ఏం పని, మన మీద వాళ్ళెందుకు ఇన్వెస్ట్ చేస్తారు?
ఏం పని ఉంటుంది. Exactly exactly. Anyways
ఆ అవుట్ ఆఫ్ జెలసీయో లేకపోతే ఒక మనిషిని కంట్రోల్లో పెట్టుకుందామనో లేకపోతే బాగుపడొద్దనో ఇట్లాంటి ఐడియాలజీ ఉన్న close family మెంబరో ఫ్రెండో ఎవరో ఒకరు ఉంటారు.
Yeah true true correct correct.
వాళ్ళు చేస్తారండి. అంటే మన మీద అంత మనం బాగుపడొద్దని అంత కోరుకుంటున్నప్పుడు ఆ దాని ఆ థాట్ కు ఒక కాన్షియస్నెస్ ఒక పవర్ ఉంటది.
Anyways correct correct definitely. But then మీరు రికవర్ అయ్యారు, ఇకపై కూడా మీరు ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
నాకు మేడం చెప్పిండ్రు కూడా, మీరు ఆ పర్సన్ దగ్గరికి ఇంకొకసారి వెళ్ళకండి లైఫ్ లో, వీలైతే ఆమె ఎప్పుడైనా కనిపించినా కూడా నమస్కారం అంటే నమస్కారం అని దూరంగా ఉండండి, కానీ ఆమె ఏమైనా చేసినా కూడా ఆమె దగ్గరికి వెళ్ళొద్దు, మాటి మాటికి తీయాలన్నా మాకు కూడా కష్టమే అని చెప్పిండ్రు.
వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, అంతే కదా, అంతే కదా.
<chuckles>
రైట్.
Thank
anyways take care అండి. Thank you so much for your time and thank you, thank you అండి.
okay
నమస్తే.
ఓకే, నమస్తే అండి.
రైట్ మేడం, చాలా చాలా అంటే మళ్ళీ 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 జరుగుతాయా మేడం ఇట్లా మరి బ్లాక్ మ్యాజిక్?
ఆ! కొంతమందిలో కావాల్సి ఎందుకంటే వాళ్ళ ఒకవేళ ఫుడ్‌లో లేకపోతే వాళ్ళేదైనా క్లాతు ఇట్లా వాళ్ళ ఫోటోస్ తీసుకెళ్ళి చేసేది ఇట్లాంటివి ఉంటది. కానీ ఏందంటే ఆహ్, చేస్తూనే ఉంటారు. బట్ అది వీళ్ళు తెలుసుకొని అసలు వీళ్ళకి ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళ ఇంటికి రానివ్వకుండా చూసుకోవాలి మాక్సిమం.
కరెక్టే. ఇప్పుడు ఫొటోస్ అంటే ఇప్పుడు మనం అంతా సోషల్ మీడియా యుగంలో ఉన్నాము, ఫొటోస్ are available everywhere కదా.
<chuckles> అందరూ ఉంటది. ఆ! పెడతారు. కానీ ఆహ్, ఇట్లా కొన్ని ఉంటది మా అయితే కానీ
మరి ఇప్పుడు ఇట్లా మళ్ళీ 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 తీయించుకోవాలంటే ఎట్లా?
చేసేవాళ్ళు ఉంటారు. కానీ చే అంటే మరి తప్పదు కదా! కొన్ని బు అంటే వాళ్ళకి జాతక పరంగా కొన్ని కర్మలుంటది. అది ఎన్ని రోజులు వీళ్ళు సఫర్ అవ్వాలని ఉంది అని వీళ్ళు బాధపడారు. వన్ వీక్‌లో క్యూర్ అయింది. ఆమెకు ట్రీట్మెంట్ ఎక్కడా సెట్ అవ్వలేదు. బట్ డాక్టర్స్ మంచిగానే ట్రీట్మెంట్ ఇస్తారు. వాళ్ళని తప్పనలేము. కొన్ని ఇట్లాంటి నెగెటివ్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏం చేయగలుగుతారు చెప్పండి? ఆ ట్రీట్మెంట్ అనేది మళ్ళీ వేరే హెల్త్ ఇష్యూ కంటిన్యూ అయితూ ఉంటది ఏదో ఒకటి వాళ్ళకి. బట్ ఈమె చూడండి ఎంత సఫర్ అయింది. బట్ అయితే ఆమెకొచ్చి ఇంకా కొన్ని పూజలు పెండింగ్ ఉందని చెప్పారు చూడండి. అంటే వాళ్ళకేందంటే ఇంకా కెరియర్ గురించి ఉంది. సో, ఆ పూజలు ఆమె ఫాలో అవుతే ఆ రిజల్ట్ కూడా తప్పకుండా మళ్ళీ మాట్లాడతారు వాళ్ళు.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
సో, మంచిగా అయ్యారు. మా వన్ వీక్‌లో క్యూర్ అయింది చూడండి వాళ్ళకి అదే.
అదే ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి.
హ్మ్.
బట్ then అంటే ఈ మంత్రాలకి చింతకాయలు రాలుతాయా ఇట్లాంటి బ్యాచ్ కొంతమంది ఉన్నారు.
ఆ! అవును.
ఇప్పుడు ఈ యుగంలో బ్లాక్ మ్యాజిక్స్ ఏంటి అని మాట్లాడేవాళ్ళు. ఆవిడ అన్నట్టుగా అనుభవించిన వాడికి మాత్రమే తెలుస్తుంది దాని పెయిన్ ఏంటో.
అవును. హ్మ్. తెలుస్తుంది అని. అవును.
ఇప్పుడు నాకైతే తెలియదు, దాని గురించి ఏం తెలియదు.
నిజంగా.
అంత మాత్రాన మనకి లేదు లేకపోతే మనకు కనపడట్లేదు కాబట్టి అక్కడ లేదు అనుకోవటం కాదు, దాని పవర్ అనేది ఉంది ఖచ్చితంగా, దాని నుంచి బయటపడాలి ఖచ్చితంగా.
అవును.
అలాగే ఏ దైవారాధన చేసుకుంటే వాటి అవి మన మీదకి రాకుండా ఉంటాయి మేడం?
అంటే మనం వచ్చి వశీకరణ పూజలు చేస్తామ్మా. సో, ఇప్పుడు వశీకరణ పూజలు అనేటప్పుడు ఆమెకు అందుకే అసలు ఎంత ట్రీట్మెంట్‌కి సెట్ అవ్వకన్న విషయం కూడా ఆమెకు ఈ వశీకరణం వల్ల తొందరగా క్యూర్ అయింది. అంటే ఇప్పుడు మనం చేపిచ్చే పూజలు ఆహ్, కొల్లిమలైలో చేపిస్తాం. అది వచ్చి ఏందంటే అప్పట్లో ఈ సిద్ధర్లు ఉన్న స్థలం అంటే సిద్ధులు అంటారు తెలుగులో.
సిద్ధులు.
సో, వీళ్ళు పద్దెనిమిది సిద్ధర్లు ఉన్నారు. వాళ్ళు అప్పుడు శివుడిని పెట్టి పూజించారనమాట. పద్దెనిమిది శివలింగాలు కూడా భూమి లోపల ఉండి తీసి బయట పూజలు చేశారు. బట్ ఇక్కడ ఆ పూజలు అనేటప్పుడు ఏందంటే కొన్ని మన గురించి వశీ మూలికలు మన గురించి ఇచ్చారు వాళ్ళు సిద్ధులు.
సో, ఒక్కొక్క మూలికకు ఒక్కొక్క ఫలితం ఉంటుంది. ఇప్పుడు లక్ష్మీదేవి గురించి ఒక మూలిక ఉంటుంది. కొన్ని బిజినెస్ గురించి కొన్ని మూలికలు ఉంటది. అవి కాకుండా నెగెటివ్ వెళ్ళిపోయేదానికి కొన్ని వశీయ మూలికలు ఉంటది. సో, ఇవంతా వాళ్ళు పూజలు చేసి, వశీయం చేసి ఇప్పుడు ఎవరి గురించి వీళ్ళకి ఆ నెగెటివ్ జరుగుతుందో దానికి తప్పకుండా వాళ్ళు ఒక కొన్ని నలభై ఎనిమిది రోజులు ఒక మండల పూజ ఉంటది. అది ఏందంటే వాళ్ళు అసలు వీళ్ళు డైరెక్ట్ వెళ్ళకుండా వాళ్ళకి చే వెళ్ళడం వల్ల వాళ్ళకి అంత తొందరగా క్యూర్ అయితది.
రిజల్ట్ అనేది.
అంతే, వేరే ఏం లేదు.
Right madam, thank you so much madam. నమస్తే.
నమస్తే అమ్మా.